నమస్కారం, పెద్దలకు నమస్కారం, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారం, ఆ మీడియా ఫ్రెండ్స్కి, బ్రదర్స్కి అందరికి నమస్కారం. వచ్చిన పని వచ్చిన పని మాట్లాడే ముందు ఫస్ట్ మనమంతా గర్వదగ్గే విషయం, మన రాజమౌళి గారు తీసిన బాహుబలికి ఒకసారి గొప్ప క్లాప్స్ కొట్టండి అందరూ. సినిమా చూసిన తర్వాత ఇదే ఫస్ట్ స్టేజ్ ఎక్కడం, సో అందుకే ఫస్ట్ దాన్ని ఆనర్ చేయాలి కాబట్టి చెప్తున్నాను. గాడ్ బ్లెస్, అలాంటి ఎన్నో రావాలి సినిమాలు. వెల్, ఈరోజు నా ప్రాణ స్నేహితుడు సింబు. ప్రాణ స్నేహితుడు అంటే ఇక్కడ చాలామందికి తెలిసి ఉంటుంది, కాకపోతే మాది చిన్నప్పటి నుంచి దాదాపు ఆరు ఏడో క్లాస్ దగ్గర నుంచి మేము చాలా కలిసి పెరిగాము. కలిసి మా ఇద్దరు కామన్ ఇంట్రెస్ట్ ఏంటంటే ఎక్కువ మ్యూజిక్ అనమాట. చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి నాకు నాకున్న మ్యూజిక్ సెన్స్, నా సినిమాలో మ్యూజిక్ బాగా వస్తుందన్నా, నాకు ఒక మ్యూజిక్ టేస్ట్ ఉందా టేస్ట్ ఉందన్నా దానికి ఆల్మోస్ట్ చాలా వరకు కారణం సింబు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి చాలా ఇన్స్పైర్ చేశాడు నన్ను. And and he's amazing with his talent. పాడడం కానీ, పాటలు రాయడం కానీ, మ్యూజిక్ చేయడం కానీ, అండ్ ఎక్సలెంట్ పర్ఫార్మర్. అండ్ మీ డ్యాన్సులు చూసారు చెప్పక్కర్లేదు, one of the best dancers in India వాడు ఉన్నాడని కాదు, నిజంగానే నాకు I'm really happy ఈరోజు నా ఫ్రెండ్ ఆడియో లాంచ్ చేస్తున్నానని చాలా సంతోషంగా ఉంది.